Everyone, welcome back to our channel Jhansi vlogs. నేను మీ ఝాన్సీని. ఈరోజు వీడియో ఏంటి అంటే, మేము ఇంట్లో నైవేద్యం అయితే పెట్టుకుంటున్నాం. నైవేద్యం అంటే మార్నింగ్ టైంలోనే పెట్టుకోవాలి కదా, అందుకనే చెప్పేసి మార్నింగ్ టైంలోనే పెట్టుకుంటున్నాం. నేను, మా అత్తయ్య గారు, మావయ్య గారు, మా మరిది గారు అందరం రెడీ అయిపోయాం. కానీ తండ్రి కూతురు మాత్రం ఇంకా లేగనే లేగలేదు. చూపిస్తాను పదండి వాళ్ళని కూడా. తండ్రి కూతురు అయితే చక్కగా వెచ్చగా దుప్పటి ఫుల్గా కప్పుకొని పడుకున్నారు. ఈరోజు నైవేద్యం పెట్టుకోవాలన్నది ఏమీ లేదు వీళ్ళకి. మా అత్తయ్య గారు అయితే మార్నింగ్ లేచి మొత్తం అన్నీ రెడీ చేసేసారు. బావా లేకు, ఫ్రెష్ అవ్వు, లే, నైవేద్యం పెట్టుకోవాలి. నేను మా అత్తయ్య లేపలేము, వాళ్ళందరికీ వాళ్ళే లేగాలి. సో ఈలోపు మేము రెడీ అయిపోతాం. నేను లేచి రెడీ అయ్యి అన్నీ చేసిన తర్వాత ఆయన లేచి రెడీ అవుతున్నారు. పాప ఇప్పుడు లేస్తుంది. దగ్గర పెట్టడానికి పూలైతే కోస్తున్నా, మా గులాబీ చెట్టు పూలే కోస్తున్నా. కలర్ది సరిగ్గా పూయట్లేదు, పింక్ కలర్ అయితే చాలా పూస్తున్నాయి. ఇవి దేవుడి దగ్గర పెట్టడానికి అయితే కోస్తున్నాను. కోసం పొయ్యి మీద అయితే వేడి నీళ్ళు పెట్టాం, కాగిపోయినాయి. పాపకి స్నానం చేపించేసి పూజ స్టార్ట్ చేస్తాం.
ఝాన్సీ పూజ అయితే చేస్తుంది. మాట్లాడు, మాట్లాడకూడదా? నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అయ్యి అయితే వచ్చాను. ఝాన్సీది పూజ కూడా అయిపోతుంది. ఫ్రెష్ అవడం అయింది, పూజ చేయడం అయింది, అన్నీ అయిపోయినాయి.
దేవుడి దగ్గర పూజ చేసే లోపల మా అత్తయ్య గారు మేము నైవేద్యం పెట్టుకునే చోట మొత్తం అన్నీ నీట్గా చేసి పూజ చేసేసారు, ముగ్గు వేసి. గంగానమ్మకి పెట్టుకుంటున్నాం కదా, అందుకనే 3 ప్లేట్లు 3 ఇస్త్రాకుల్లో పెట్టారు. పాప అరుస్తుంది, వెళ్ళి పాలిచ్చి వస్తాను. బాయ్. రెడీ అయిపోయినట్టే పూజ స్టార్ట్ చేసేస్తాం. ఇంకా పూజ స్టార్ట్ చేసేటప్పుడు వీడియో కంటిన్యూ చేస్తాను. వాడికి నైవేద్యం పెట్టేసి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
నీళ్ళు పోయేలా? మెల్లిగా. దండం పెట్టుకున్నావు దేవుడికి, అమ్మవారికి పెడతావు నువ్వు.
ఇలాగ ఇంట్లో దేవుడికి పెట్టుకున్నాం.
పాపతో వేపిస్తున్నారుగా.
ఏయ్ ఏయ్ పట్టు దానికి ఇవ్వకేమా,
ఏ పట్టుకోరా,
అది నోట్లో పెట్టుకుంటుంది వెంటనే.
కడిగేద్దామమ్మా. బుడదాన్ని పట్టుకో.
కోడిని అయితే కోసుకుంటున్నాము. చికెన్ ఈరోజు చికెన్. పట్టుకో ఝాన్సీ, నువ్వు కూడా పట్టుకో. పట్టుకోలేవా? దండం పెట్టుకో. అలా పట్టుకుని దండం పెట్టేసుకో, లేకపోతే చాలులే. లేప కుదరకపోతే లేపలేవు.
నాకైతే కోడిని పట్టుకోవడానికి చాలా భయం వేసింది. మా వారు సింపుల్గా లేపేస్తున్నారు.
నానా ఇది అటు ఇటు వెళ్ళిపోద్దేమో.
నువ్వు దండం పెట్టుకుంటే నేను బయటకు పట్టుకెళ్తా.
పెట్టేసుకున్నా, పెట్టేసా.
చాలా బరువు ఉంది బావ కోడి. చూసారు కదా, ఈరోజు మా పూజ అయితే అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe Jhansi vlogs. Thank you so much full video చూసినందుకు.
మట్టి రాయమంటే.